idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను మీ సౌమ్య. బేసిక్గా బ్యాంకింగ్ సెక్టర్ అనేసరికి మనకి చాలా డౌట్స్ ఉంటూ ఉంటాయి. చాలా మందికి కార్డ్స్, ఈ క్రెడిట్ కార్డ్స్ ఇవి తప్ప వచ్చే లోన్స్ కానీ, ఇన్సూరెన్స్లు కానీ, లేదా స్కీములు కానీ ఏవి క్లారిటీగా తెలియదు. మెయిన్లీ మనం ఫేస్ చేసేది ఒక ఫార్మర్గా, ఒక ఫార్మర్ సెక్టర్లో కానీ లేదా మిగతా సెక్టర్స్ ఏవైతే ఇంపార్టెంట్ ఉంటాయో అవన్నీ క్లియర్ ఇన్ఫర్మేషన్ చాలా మంది దగ్గర ఉండక ఉన్న స్కీమ్స్ని సరిగ్గా ఉపయోగించుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఒక క్లియర్ ఎక్స్ప్లెనేషన్తో అసలు స్కీమ్స్ ఏమేమి ఉన్నాయి, అవి ప్రజలు ఎలా ఉపయోగించుకోవాలి, ఎలాంటి వాళ్ళకి ఎలిజిబుల్, ఈ డీటెయిల్స్ అన్ని మనకి ఇవ్వడానికి మనతో పాటు financial and economic advisor Prasad గారు ఉన్నారు. ఆయన అడిగి క్లియర్ ఇన్ఫో ఇప్పుడు తెలుసుకుందాం. Hello sir.
నమస్తే అండి. ఇండియన్ సిటిజన్షిప్ అయి ఉండాలి ఈ ఇవన్నిటికీ. అంటే బయట నుంచి వచ్చి ఇక్కడ ఫార్మర్స్ చేస్తున్న వాళ్ళు అయి ఉండకూడదు.
Okay okay okay
so బేసిక్గా Aadhaar card is primary for them.
primary అవును.
సో దీనికి ఏంటంటే ఆ, ఆ- ఆ స్కీమ్ ఎక్కడైతే అప్లికబుల్ ఉందో ఆ స్కీమ్ ఉన్న ఏరియాలోనే ఈ ల్యాండ్ సిచ్యువేట్ అయి ఉండాలి. సో నియర్ బై, సో ఆ జ్యూరిస్డిక్షన్ ఒకటి మెయిన్ కండిషన్ ఇక్కడ.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సాయిల్ కండిషన్కి ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న soil samples, next nutrient status అన్నీ తెలుసుకోవడానికి, ఎటువంటి ఫర్టిలైజర్స్ యూస్ చేయాలో తెలుసుకోవడానికి వీళ్ళు ఏం చేయాలంటే శాంపిల్ తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి ఒక three to four days అబ్జర్వేషన్లో పెట్టి వాళ్ళు సంథింగ్ ఏదో టెస్ట్ చేస్తారు.
okay
ఆ టెస్ట్ నుంచి వచ్చిన రిపోర్ట్ బట్టి will get the update. దీనికి మొబైల్ యాప్ కూడా ఉంది యాక్చువల్గా, గవర్నమెంట్ నుంచి వచ్చిన మొబైల్ యాప్ కూడా ఉంది.
okay okay
But that app is still under upgrading process. So అట్లాగే పోర్టల్ కూడా ఉంది, వెబ్సైట్ కూడా ఉంది.
okay okay
so easy access, మా వెబ్సైట్లోకి వెళ్ళి మనం అప్లై చేసుకొని చూసుకోవచ్చు ఆ రిపోర్ట్ని కూడా.
ఓకే సో దాన్ని బట్టి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏం వాడాలన్నది కూడా వాళ్ళు సజెస్ట్ చేస్తారా?
చేస్తారు. వాళ్ళు ఏం చెప్తారంటే ఎవ్రీ టూ ఇయర్స్కి వచ్చి సాయిల్ టెస్ట్ చేయించుకుంటూ ఉండమంటారు. ఎందుకంటే మనం పంట తీసివేస్తూ ఉండడం వల్ల సాయిల్ టెస్ట్ అనేది ఆ, సన్ దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ తగ్గుతూ ఉంటే పెరుగుతూ ఉంటాయి కాబట్టి ఒకసారి వేసిన పంట ఇంకోసారి వేయకుండా ఉండడానికి న్యూట్రియంట్స్ చెకప్ కోసం once in every two years వెళ్ళి మనం టెస్ట్ చేయించుకుంటూ ఉండాలి.
చేయించుకుంటూ ఉండాలి. ఓకే ఓకే
సో ఇది ఒక కేటగిరీ ఆఫ్ లోను. నెక్స్ట్ వచ్చి ముద్రా లోన్స్, మనకి బాగా తెలిసింది ఇది.
అవును, ముద్రా లోన్.
సో ఇది ఏంటంటే micro and micro units and refines agen refinance agency అనమాట ఇది. సో దీనికోసం ఏంటంటే గవర్నమెంట్ ఒక ఫండింగ్ ఫండ్ ప్రొవైడ్ చేసి non corporate sector, small business సెక్టర్ని develop చేయడానికి కోసం తీసుకొచ్చిన ఇన్ ఇన్నోవేటివ్ ఇది ముద్రా లోన్స్ అనేది.
ఓకే ఓకే
సో దీని మెయిన్ పర్పస్ వచ్చేసి the the primary goal is to support the development of micro enterprises and non financial financial institutions as well as growth of women and women empowerment and lady వీళ్ళు చేసుకుంటూ ఉంటారు కదా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్.
ఓకే
So వాటికి మెయిన్ అనమాట. దీనికి అప్లికేషన్ వచ్చేసి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. People are working in service sector, private sector ఎవరైనా అప్లై చేసుకోవచ్చు.
okay
బట్ ఏంటంటే వీళ్ళు మ్యాక్సిమం ఇచ్చేది Up to ten lakhs అండి, ఫైవ్ టు టెన్ ల్యాక్స్ తరుణ్.
ఏదైనా బిజినెస్ పెట్టాలంటే స్మాల్ స్మాల్ స్కేల్ బిజినెస్ పెట్టాలని.
ఆ! అంటే దీంట్లో టైప్స్ ఉన్నాయి.
ఓకే.
శిశు, కిషోర్, తరుణ్ అని మూడు రకాలు ఉన్నాయి. శిశు అంటే ఫిఫ్టీ థౌసండ్ వరకు లోన్ ఇస్తారు.
ఓకే.
సో కిషోర్ అంటే fifty thousand to five lakhs, Tarun అంటే అబౌవ్ ఫైవ్ ల్యాక్స్, అంటే above five to ten, maximum ten.
Okay. ఓకే. So ఎలాంటి కండిషన్స్లో ఈ త్రీ కూడా అప్లై అవుతాయి అంటారు ఇప్పుడు?
మూడు రావు, మూడు రావు.
శిశు ఇవ్వాలనుకోండి.
Any one they can apply at a time.
Okay. Okay.
So ఏదో ఒకటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు డిపెండింగ్ ఆన్.
అంటే ఇందులో పర్సనల్ లోన్ కింద, బిజినెస్ లోన్ కింద అలా డివైడ్ అవుతాయా?
ఆహా, లేదండి. ఇది ఏంటంటే అంత ముద్రా లోన్ is business లోనే.
ఓకే.
సో ఇంటెన్షన్ వచ్చి పర్సనల్గా ఏది ఇవ్వరు.
ఓకే.
సో మన కమిట్మెంట్స్ మీట్ అవ్వడానికి ఏది ఇవ్వరు.
ఓకే.
సో మీరు ఏదైనా బిజినెస్ పెట్టి గవర్నమెంట్కి ఇన్కమ్ జనరేట్ చేసి చూపిస్తే they will provide you the loan.
Okay.
So దీనికి ఏంటంటే ఆర్ఆర్బి ఒకటి, స్మాల్ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్స్ ఒకటి, ఎన్బిఎఫ్సిస్ ఒకటి, ఇవన్నీ టైఅప్ అయి ఉన్నాయి. సో మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ముద్రా లోన్స్కి వాళ్ళు హెల్ప్ చేస్తారు.
ఓకే. ఇది ఇది government sector వచ్చేది.
Government sector everything.
Okay. హ్మ్.
So మీరు ఎనీ గవర్నమెంట్ బ్యాంక్ వెళ్ళి మీరు ఈ లోన్స్ గురించి అడిగి you can provide your respective documents, వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు.
ఓకే.
దీన్ని అప్లై చేయాలి అంటే నియర్ బై బ్యాంక్కి వెళ్ళి లేదా ఎన్బిఎఫ్సికి వెళ్ళి మీరు అప్లై చేయొచ్చు, ఆర్ ఎనీ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్కి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు.
ఎలిజిబుల్ అన్నది ఎలా తెలుస్తుందంటారు? మీరు ఎలిజిబులా కాదా అని?
ఎలిజిబుల్ ఇంతకుముందు మీరు ఏ లోన్ తీసుకుని ఉండకూడదు దీనికి. ఫస్ట్ ముద్రాలో ఫస్ట్ టైం అయి ఉండాలి.
ఓకే.
సో
అంటే ముద్రలోనా? లేదా మిగతావి ఏవి కూడా తీసేసి ఓకే.
ఓన్లీ ముద్రానే, ముద్రాకే. సో ఫస్ట్ అయి ఉండాలి. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మీ బిజినెస్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో వాళ్ళు డాక్యుమెంటేషన్ ప్రొవైడ్ చేయాలి.
ప్రొవైడ్ చేయాలి. ఓకే.
సో అది ఆ, అది వైబుల్ అయ్యి నెక్స్ట్ త్రీ ఇయర్స్ ఎట్లా రెవెన్యూ జనరేట్ అవుతుందో వాళ్ళకి మీరు ఎక్స్ప్లెయిన్ చేయ
ప్లానింగ్ ఉన్నది. సో, వాళ్ళు బిజినెస్ బట్టి ఎంత అమౌంట్ దానికి సరిపోద్దో ఆ లోన్ ఇస్తారు ఉన్నట్ల.
సో ఆ లోన్ ఇస్తారు. సో మనం ఇచ్చిన ఎక్స్పెన్స్కి వాళ్ళు వేసుకున్న రిపోర్ట్ అనాలిసిస్కి వాళ్ళు టాలీ చేసుకుని whether it is fine or not, ఈక్వల్గా ఉంది అంటే ద- వాళ్ళు డిస్బర్స్ చేస్తారు, లేదంటే కండిషనల్ బేస్ మీద లోన్ డిస్బర్స్ చేస్తారు.
Okay. Okay. ఓకే.
సో దీనికి కూడా సబ్సిడీ ఉంది, ఇంట్రెస్ట్ సబ్సిడీ ఉంది గవర్నమెంట్ నుంచి.
ఓకే.
సో దీనికి ఇంకోటి ఏంటంటే రీఫైనాన్స్ సపోర్ట్ కూడా ఉంది. మీరు ఆల్రెడీ ముద్రా లోన్ తీసుకున్నారు, లాస్ వచ్చింది. So government will provide you another refinance.
Okay.
దీనికి ఒక one lakh two lakhs additional ఇచ్చి మళ్ళీ రీఫైనాన్స్ చేయించి మీ బిజినెస్ గ్రోత్కి
Okay. ఆ! ఓకే. ఆల్రెడీ ఇచ్చిన దానిలో నష్టం వస్తే మళ్ళీ బిజినెస్ గ్రోత్‌కి ఇస్తారు. ఓకే.
గ్రోత్కి ఇస్తారు గ్రోత్కి ఇస్తారు.
ఓకే. హ్మ్.
సో ఇది one of the main advantage అనమాట ఇందులో. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసప్పటికి దీంట్లో మెయిన్ వచ్చి small manufacturing unit, service sector units, shop keepers, fruits and vegetable vendors, truck operators,
ఈ స్మాల్ స్కేల్ వాళ్ళందరూ కూడా అందులోకొస్తారు.
retail shops, machine operators, ఇవన్నీ ఇవన్నీ కేటగిరీస్ ఇందులో వచ్చేస్తాయి.
okay. ఓకే.
సో ఈ లోన్స్ మీకు చెప్పాను కదా, Shishu, Kishore, Tarun, five fifty thousand, five lakhs and ten lakhs. So
ఎక్కడ పెట్టాలనుకుంటున్నారు ఏంటన్నది కూడా ప్లానింగ్‌లో చెప్పాల్సుంటుంది.
ప్లానింగ్లో ఉండాలి. వీళ్ళు మెయిన్గా commercial banks, finance banks, rural banks ఉంటాయి. ఇప్పుడు మన ఆ, గోదావరి బ్యాంక్ ఇలా ఊర్లలో ఓన్లీ ఫర్ agriculture loans ఇచ్చేవాళ్ళు ఉంటారు.
హ్మ్. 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 ఓకే.
వాళ్ళు వాళ్ళని కానీ any N B F C, urban cooperative societies వాళ్ళు ఎక్క- ఎవరు అప్పుడే అక్కడ అడిగినా they will help us in applying this.
హ్మ్. Okay. హ్మ్.
ఓకే. నెక్స్ట్ వచ్చి national scholarship.
National scholarship.
Ship ఇది చదువుకునే పిల్లల కోసం అన్నమాట.
Okay.
సో minors minors even schooling, college ఎవరికైనా సరే Scholarship.
Okay. అంటే minors? Okay. Okay. Okay.
దీనికి వచ్చి fifteen thousand per month for ten months వస్తుంది. Per for for ten months in in a year.
Fifteen thousand. Okay. Okay.
లక్ష నెలకి లక్ష, సంవత్సరం లక్ష యాభై వేలు గవర్నమెంట్ నుంచి వస్తుంది అనమాట. దీనికి ఏంటంటే up to post graduation study వరకు they they are eligible from schooling నుంచి.
Okay. Okay. Schooling నుంచి పోస్ట్ గ్రాడ్యుయేట్ వరకు. Okay.
సో ఇది మెయిన్ వచ్చి weaker section, below poverty line ఉన్న ఆ, పిల్లలకి బాగా యూజ్ అవుతుంది అన్నమాట.
Okay.
So దీనికి ఏంటంటే పర్సన్ ఎవరైతే ఉన్నారో he should be in స్టడీయింగ్లో ఉండాలి అండ్ కొంచెం కేటగిరీ ఉందన్నమాట. He should be ప్రొవై చదువుకునే అబ్బాయి కొంచెం మార్క్ చూస్తూ ఉంటారు. So they have to be in good ర్యాంక్లో ఉండాలన్నమాట.
Okay. Okay.
So వీళ్ళకి ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు, హాస్టల్ ఫెసిలిటీ ఉంది, అగైన్ స్కాలర్షిప్ ఫెసిలిటీ కూడా ఉంది, బుక్స్ అవన్నీ కొనుక్కోవడానికి.
Okay. Okay. హ్మ్. హ్మ్.
సో దీనికోసం ఏంటంటే గవర్నమెంట్ నుంచి వచ్చిన ఈ ఫండ్స్ అన్నీ N V S, K V S, residential schools and మన ఆ, శిశు బాలక విద్యా సంస్థలు అవి ఇవి.
అవును. అవును.
సో వాటికి ఫండింగ్ జరుగుతుంది అనమాట.
హ్మ్. ఓకే.
సో వీళ్ళు డైరెక్ట్గా మనకి అమౌంట్ పే చేయరు.
ఓకే.
సో డైరెక్ట్గా ఇచ్చేస్తారు.
స్కూలింగ్‌కి వాళ్ళకి డైరెక్ట్‌గా పే చేసేస్తారు.
So once In year వాళ్ళకి పేమెంట్ వెళ్తూ ఉంటుంది అనమాట.
okay.
సో బుక్స్, యూనిఫామ్స్, ఫుడ్ అవన్నీ అక్కడి నుంచే జరుగుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
సో
అండ్ దాంతో పాటు ఇందులో ఒకవేళ జాయిన్ అవ్వాలనుకుంటే ఏమైనా పేమెంట్స్ చేయడం గాని, లేదా ముందుగా ఇలాంటివి?
ఏది లేదండి, అంతా మెరిట్ బేసే, ఇదంతా మెరిట్ బేసే.
ఓకే. మెరిట్ బేసే.
సో బేసిక్ ఎగ్జామ్ ఉంది, ఎగ్జామ్ క్వాలిఫై లేదండి దీంట్లో ఏం లేదు.
ఓకే. హ్మ్. క్యాస్ట్ ఈక్వేషన్స్ కూడా ఉంటాయా? హ్మ్.
National scholarship is equal for everyone.
Okay. okay.
So caste నుంచి వచ్చేది మళ్ళీ వేరు, బీసీ ఎస్టీ ఆ కేటగిరీస్ నుంచి వచ్చేవి వాళ్ళ స్కూల్స్ వేరు ఉన్నాయి.
అవును. హ్మ్. హ్మ్.
అట్ the same time వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ అవి డిఫరెంట్గా ఉన్నాయి మళ్ళీ.
ఓకే.
సో వాళ్ళ వాళ్ళ ఎలిజిబిలిటీ మళ్ళీ వాళ్ళది through caste certificate is important. ఇది ఓన్లీ త్రూ మెరిట్ మెరిట్ నుంచి వచ్చిన స్కాలర్షిప్స్ ఇవి.
ఓకే. హ్మ్.
సో ఇవి వచ్చి త్రూ స్కూల్ అప్లై చేసుకోవచ్చు. సో వాళ్ళ ఎలిజిబిలిటీ వచ్చి వాళ్ళ మెరిట్లో ఉండి కండిషన్ సాటిస్ఫై అయితే గవర్నమెంట్ వీళ్ళకి ఎవ్రీ మంత్ టెన్ థౌసండ్ ఇస్తూ ఉంటుంది అన్నమాట.
ఓకే. ఇస్తుంది. ఓకే.
టెన్ ఇయర్స్ పాటు fifteen thousand per month,
Fifteen thousand ten years వరకు.
ten years అంటే up to post graduation మనం కంప్లీట్ చేస్తే that will be fine.
అంటే స్టార్ట్ అయినప్పటి నుంచి ten years? ఓకే. ఇప్పుడు ఫర్ Example ఏ ఫిఫ్త్‌లోనో స్టార్ట్ అయిపోయింది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ రాకుండా టెన్ ఇయర్స్ అయిపోయిందనుకోండి.
అయిపోయిందా అక్కడ ఆగిపోతుంది, ఆపేస్తారు, రాదు.
ఆప్ అక్కడికి ఆపే ఆపేస్తుంది. మళ్ళీ అప్లై చేసుకోవడానికి ఏముండదు. అచ్చచ్చ!
See, if you are cross degree then you are eligible for working, job చేసుకోవచ్చు మీరు.
ఓకే. ఆ!
సో మీ ప్లేస్లో ఇంకొకరికి బెనిఫిట్ వస్తుంది.
ఆ! బెనిఫిట్ వస్తుంది. అవును.
సో అలా కూడా మనం ఆలోచించుకోవాలి.
ఓకే. ఓకే.
సో ఆ బెనిఫిట్ కోసం ఈ స్కాలర్షిప్స్ అనేది తీసుకొచ్చింది గవర్నమెంట్.
ఒకవేళ గాని ఒక స్టూడెంట్ మెరిట్ ఉండి సడెన్‌గా డీమెరిట్ అవ్వాల్సొచ్చింది లేదా సమ్ సిట్యుయేషన్స్ వల్ల, అప్పుడు ఈ స్కాలర్‌షిప్ అప్లై ఆప్ ఆగిపోతుంది.
ఆగిపోతుంది, ఆ, రాదు రాదు.
అచ్చా!
సో that's what main బేసిక్గా merit is important here.
okay. Okay.
So కొన్ని అన్అవాయిడబుల్ సిచ్యువేషన్స్ ఉంటాయి, అంటే ఫ్యామిలీ ఇష్యూస్ కానీ ఏదైనా అవ్వడం.
హ్మ్. హ్మ్.
సో ఆ సిచ్యువేషన్లో ఏం చేయలేము, but they will put some exams and all, మళ్ళీ మెరిట్స్ చూసి they can reapply again.
Okay.
సో ఆ బేస్ మీద మెరిట్ స్కాలర్షిప్ అనేది
ఓకే, వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా మళ్ళీ లైన్ అప్ అయితే మళ్ళీ తిరిగి అప్లై చేసుకోవచ్చు కావాలంటే.
ఆ, చేసుకోవచ్చు.
So thank you so much sir. మాకు తెలియని చాలా విషయాలు ఆ, ఈ సెంట్రల్ స్కీమ్స్ గురించి అన్నిటి గురించి చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ అండ్ చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చారు. సో మళ్ళీ తిరిగి ఇలాంటి యూస్ఫుల్ అండ్ మీకు అడ్వాంటేజెస్ కలిగించే ఎన్నో విషయాలు మీతో షేర్ చేసుకోవడానికి మిమ్మల్ని మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, గుడ్ బై.